రామగుండం 23వ డివిజన్ బీజేపీ అభ్యర్థిగా సోమవరపు లావణ్య అరుణ్ కుమార్ పోటీ చేస్తున్నారు. మాజీ MLA, municipal chairman, RTC chairman అయిన సోమవరపు సత్యనారాయణ కోడలు 23వ డివిజన్ నుంచి పోటీ చేస్తున్నారు. ఈ డివిజన్ మాజీ కార్పొరేటర్ ఒక్క రూపాయి తీసుకురాకుండా ఎలాంటి డెవలప్మెంటు చేయలేదని అన్నారు.
ఏ మూడని చెప్పిన కదా.
3
ఓకే ఓకే, అంటే ఇవాళ కొద్దిగా వేరే ప్రోగ్రామ్స్
వేరే వాళ్ళు కొంతమంది లేరని మళ్ళీ టైం మార్చింది.
ఉందా?
కొంచెం బ్యాక్ ఎండ కొడుతుంది కొంచెం.
కనెక్ట్ చేయండి.
అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు 23వ డివిజన్ కార్పొరేటర్ కంటెస్టెంట్గా భారతీయ జనతా పార్టీ పక్షాన మరి బరిలో ఉండడం జరిగింది. మరి ఇంకా 2 రోజులు మాత్రమే ఎలక్షన్కి ఉంది. సో ఈ అమూల్యమైన సమయాన్ని మరి ప్రజలతోని మమేకమై మరి రేపు రాబోయే కాలంలో మనం గెలిచినట్టయితే, గెలిపించినట్టయితే ఏమేమి వర్క్స్ చేస్తామో, అదేవిధంగా గత ప్రభుత్వాలు మరి ఈ డివిజన్లో మరి ఒక మారు కార్పొరేటర్గా గెలిచినప్పటికీ కూడా ఎవరు కూడా వర్క్స్ చేయలేదు. సోమారపు సత్యనారాయణ గారు అప్పుడు గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు, నేను స్థానికంగా కార్పొరేటర్గా ఉన్నప్పుడు దాదాపు 5 కోట్ల నర కూడా మనము డివిజన్కి సంబంధించిన ఫండ్స్ తేవడం జరిగింది. మళ్ళీ నేను దిగిపోయినప్పటికీ కూడా 2.5 కోట్లు కూడా ఉండే బ్యాలెన్స్. అలాగే సోమారపు సత్యనారాయణ గారి అకౌంట్, వారి యొక్క బ్యాలెన్స్ కూడా ఎమ్మెల్యే అకౌంట్లో ఉన్నటువంటి ఫండ్ కూడా ఉండే, అది కూడా ఏమి ఖర్చు చేయలేకపోయారు గత ప్రభుత్వాలు. అదేవిధంగా ఈ డివిజన్ మాజీ కార్పొరేటర్ కూడా ఒక రూపాయి కూడా ఒక తీసుకురాకుండా డివిజన్ యథావిధిగా నేను ఏదైతే డెవలప్మెంట్ చేశానో అంతే డెవలప్మెంట్ ఉందే తప్ప ఒక ఇంటి ముందు ఒక డ్రైనేజ్ మీద మూత కూడా వేయనేటి దుస్థితి ఉంది. కరోనా ప్రభావం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి పేద ప్రజలు వారికి ఒక నేను వేసినటువంటి డెవలప్మెంట్ రోడ్లే కానీ, ఇంటింటికి నల్లా కనెక్షన్లే కానీ అవి మాత్రమే ఉన్నాయి. ఇంకా చాలా ఇక్కడ ఉన్నటువంటి గౌతమ్ నగర్, ప్రగతి నగర్, మాతం కాలనీ, కాచిపల్లి, హనుమాన్ నగర్, శాంతినగర్లో మరి ఎక్కడ లేని డెవలప్మెంట్ కానీ ఓపెన్ ల్యాండ్స్ కానీ ఉన్నటువంటి సిచ్యువేషన్ మన డివిజన్లో ఉంది. అదేవిధంగా ఎన్టీపీసీ పరిధిలో అంటే దాదాపు 3 ప్లాంట్స్ వస్తున్నాయి. 1800 into 3 megawatts power. ఇప్పటికే ఒకటే మెగావాట్ పవర్ వచ్చింది. దానివల్ల మాతం కాలనీ చాలా ట్రబుల్లో ఉంది. ఆ మాతం కాలనీలో ఉన్నట్టు నివసిస్తున్నటువంటి ఎవరైతే ఇండ్లు హౌసెస్ ఉన్నాయో వారికి చాలా కూడా పొల్యూషన్ ట్రబుల్ ఉంది. సో దాన్ని కూడా మేము టేక్ ఓవర్ చేసాము. ప్రజల యొక్క ప్రాబ్లమ్స్ని కంపల్సరీ టేక్ ఓవర్ చేసి మరి అది ఒకవేళ పొల్యూషన్ ఎక్కువైతే మాతం కాలనీ లిఫ్ట్ చేయడమా, లేకపోతే ప్రత్యామ్నాయంగా వాళ్ళకి ఎక్కడన్నా మనము ల్యాండ్ కానీ ఇల్లును కానీ ఇప్పించడమా, లేకపోతే వాళ్ళ ఇష్ట ప్రకారంగానే అక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలా అనేది కూడా మాతం కాలనీ యొక్క ప్రజల యొక్క అభిప్రాయం మేరకే మేము ఈ యొక్క ప్రోగ్రామ్స్ కానీ అభివృద్ధి కానీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా కాచిపల్లి ఎప్పుడైతే ఇప్పుడే కాదు, గత 20 సంవత్సరాలు ఎన్టీపీసీకి ఇచ్చినటువంటి ల్యాండ్స్ వాళ్ళకు కూడా ఎంప్లాయ్మెంట్ లేదు. ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే 2 మెగావాట్స్ ప్లాంట్స్ వచ్చినట్టయితే స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి డివిజన్ వాళ్ళకు కూడా మరి ఉచితంగా ఉద్యోగాలు ఎన్టీపీసీ క్యాజువల్ లేబరే కానీ వాళ్ళకి చదువుకున్నటువంటి చదువు దాని మీద కూడా కాంట్రాక్ట్ లేబర్ కింద కూడా నేను వారికి పెట్టేయడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ కానీ పూర్తిగా బాధ్యత తీసుకొని మనకి ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎఫ్సిఎల్ఏ కానీ ఎన్టీపీసీ చుట్టూ ఉన్నటువంటి సిఎస్ఆర్సిడి అంటే కార్పొరేట్ రెస్పాన్సిబుల్ వర్క్స్ని టేక్ ఓవర్ చేసి కంపల్సరీ మనం గెలిచిన వెంటనే ఒక 2-3 మంత్స్లోనే ఈ వర్క్స్ని టేక్ ఓవర్ చేయడానికి కూడా ప్లాన్ సిద్ధంగా చేసుకున్నాం. మనకి అనుభవం కూడా ఉంది, మన ఎట్లా పనులు చేయాలనేది ప్రజలు చాలా కూడా అందరు కూడా చాలా నన్ను దీవిస్తున్నారు. వారికి నేను ఇక్కడి నుంచే నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గెలిచినట్టయితే తప్పకుండా మరోసారి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి 24/7 కూడా నేను ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా మన ఇంటికి వచ్చిన ప్రజలందరూ కూడా ఆదరణ ఉండే అదే.